ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో ఆయన ఇచ్చినటువంటి భద్రతను బట్టి మీరంతా క్షేమమని నమ్ముతా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఉదయకాల సమయం అంతా దేవుడు తన కృపలో మనల్ని భద్రపరిచి మనము చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఆయన సహాయం చేశాడు కాబట్టి మనము ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, నీకు వందనాలు. మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా నీ యొక్క కాపుదలనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. ముఖ్యంగా మా ప్రయాణాల్లో, రాకపోకల్లో ప్రభువా, దేవా తండ్రి నీ కాపుదలనిచ్చావు తండ్రి. మా రాకపోకల్లో తోడుగా ఉండి నడిపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈరోజు దేవా తండ్రి ఎక్కడైతే పొరపాట్లు పడ్డామో, ఎక్కడైతే దేవా మేము చేసేటువంటి పనులలో బాధ్యత రాహిత్యముగా తండ్రి మేము ప్రవర్తించామో దేవా, దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఎక్కడైతే దేవా తప్పులు దొర్లాయో దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవా తండ్రి ప్రభు, నీ నీ యొక్క దేవా తండ్రి ప్రేమను ఎక్కడైనా చూపలేకపోతే దయతో క్షమించండి ప్రభువా. దేవా తండ్రి ప్రభు, నీ నీ వాక్యానుసారంగా ఏ ఏ పరిస్థితులైనా దేవా తండ్రి మేము మరిచిపోయి జీవించినట్లయితే దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాము తండ్రి. ఉదయకాల సమయం అంతటిలో మేము చేసిన తప్పులు, అపరాధములు, పాపములు దేవా తండ్రి పరిశుద్ధుల దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం దేవా, నీకు వందనాలు. దేవా తండ్రి నీ కృపలు దేవా తండ్రి ప్రవేశ ఉదయమంతా సహాయం చేసావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. మేము చేసిన తప్పులు పొరపాట్లు మళ్ళా మా జీవితంలో చేయకుండా ఉండటానికి మీరు కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. ఉదయకాలం అంతా జ్ఞానముతో తెలివితో నడుచుకోవడానికి నువ్వు సహాయం చేసావు, అందును బట్టి నీకు వందనాలు. ఈరోజు దేవా తండ్రి పని చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఎవరైతే పూనుకుని చేయలేకపోయారో ప్రభువ, వారికి ఉన్నటువంటి దేవాతండ్రి పరిశుద్ధ అలసటను బట్టి దేవాతండ్రి పరిశుద్ధ ఎవరైతే ఈరోజు చేయాలనుకున్నటువంటి పనులు చేయలేకపోయారో వారిని క్షమించమని అడుగుతా ఉన్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభువ. దేవాతండ్రి ప్రభు, మేము ఎక్కడైనా బాధ్యత రాహిత్యముగా ఉంటే దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. ఉదయకాలం అంతా దేవా నీ కృపలో భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు. రాత్రికాల సమయంలో మా గృహాలకు చేరి మా గృహం మా గృహస్థులతో పాటు కలిసి ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభా దేవా నీ కాపుదలలో ఉంచండి ప్రభా. మేము నిద్రలోనికి వెలుచుండగా మాకు మంచి నిద్రను దయచేయమని అడుగుతా ఉన్నాం, నీ స్తోత్రం. మా పడకల మీదకి మేము వెలుచుండగా దేవా తండ్రి పరిశుద్ధ దేవ మంచి నిద్రను దేవ మాకు దయచేయండి. ఎటువంటి తొందరపాటు తొట్టుపాటు ఎటువంటి దేవాతండ్రి ప్రభు ఆటంకములు ఎదురు కాకుండా దేవ మంచి నిద్రను మాకు అనుగ్రహించి దేవాతని ప్రభు రాత్రంతా నీ కాపుదలలో ఉంచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ నా హృదయపూర్వక